సందీప్ అన్న వెయిట్ చేస్తున్నాడు, జల్దీ పోదామని పోతా అంటుండు. నువ్వు ఒకసారి ఫోన్ చేయి, నేను పోతా, నేను స్కూల్కి వచ్చిన 10 నిమిషాలు చూసుకుని.
మానవుడు దేవుడు ఎలా ఉంటాడో ఫోటోలో మాత్రమే చూడగలుగుతాం. ఎన్ని వ్రతాలు చేసినా, పుణ్యకార్యాలు చేసినా, యజ్ఞాలు చేసినా, హోమాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా ఆ దేవుని చూడడం మానవునికి సాధ్యమవుతుందా? ఇది ఎప్పటికీ అసాధ్యం. మా ప్రదర్శనలో 21 దేవుళ్ళను మేము మీకు చూపించబోతున్నాము. మేము కలియుగ దేవదర్శన నాటికను మీ ముందు ప్రదర్శించబోతున్నాము. సన్నివేశం నెంబర్ 1, యమధర్మరాజు చిత్రగుప్తుని ప్రవేశం.
ఇది బాగా టైం ఉంటుంది, బాగా బాగాసేపు ఉంటుంది.
సినిమా పెద్దనే ఉంది కదా, బట్టలు గిట్టలు రాజు.
10 నిమిషాలు ఏమో ఉంది.
అవునా? 10 నిమిషాలు ఉందట ఈ సినిమా.
ఎంతనైనా వేయండి, మనం 2 నిమిషాలు పోతాం.
చిత్రగుప్త, చిత్రగుప్త, చిత్రగుప్త,
కిషోర్.
చిత్రగుప్త,
భూలోకంలో చూచి చుట్టిని ప్రభు.
యమపురి అధిపతి నన్ను చూడకుండా భూలోకము చూచుంటివా? ఎంతటి పరధ్యానం!
ప్రభు, మిమ్మల్ని చూడడానికి ఏముంది? కృతాయుగం నాడి దున్నపోతు, దాని మీద మనం దున్నపోతు.
యముండా.
ఏమి ఏముండా? అదిగో మణికంఠుడు వెలియుండా.
అవును చిత్రగుప్త, ఆ మణికంఠ దివ్యమూర్తిని దర్శించుకోవాలన్న మనసు తలతలలాడుతున్నది.
ప్రభు, ఒకసారి భూలోకం వైపు చూడండి, మీ కోరిక నెరవేరబోతున్నది. ప్రజ్ఞా గ్లోబల్ పాఠశాలలో ఉన్న చిన్నారులు వార్షిక వేడుకల్లో మణికంఠుని ప్రదర్శించబోతున్నారు. తిలకించదమా ప్రభు, తిలకించదమా?
అటులనే చిత్రగుప్త, మనం కూడా భూలోకంలోకి వెళ్ళి ఆ మణికంఠ దివ్యమూర్తిని దర్శించుకొని వచ్చేద్దాం. పద చిత్రగుప్త, పద.
పదండి ప్రభు.
ఒరే జంబూకం, అరే లవముఖం, ప్రజలు మన రాజ్యపాలన గురించి ఏమనుకుంటున్నారు?
ఆ ప్రభు, మీకు తెలియనిది ఏముంది ప్రభు?
రాజశేఖర్ రాజ్యపాలన రామరాజ్యపాలనే ప్రభు.
చెప్పమంటే బాగా చెప్తారా? ప్రజలు ఇంకేమనుకుంటున్నారు?
అంతా బాగానే ఉంది కానీ ప్రభు, మన రాజ్యానికి వారసుడు లేడని ప్రజలు దుఃఖిస్తున్నారు ప్రభు.
ఉంటది కదా, శివుని ఆజ్ఞ ఎలా ఉందో ఎవరికి తెలుసు?
మీ బాధపడకండి ప్రభు, బాధపడకండి. త్వరలోనే మన రాజ్యానికి చిన్న యువరాజు వస్తాడు.
ప్రభు, రాణిగారు పిలుస్తున్నారు.
తక్షణమే మనము అటవీ విహారానికి వెళ్ళొద్దాం, సిద్ధం చేసుకోండి.
ఇంతనే మిగులుతున్నది ప్రభు, ఎన్ని ఉన్నా ఏం లాభం, సంతానం లేకపాయే.
బాధపడకు దేవి, మనం ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎన్నో దాన ధర్మాలు చేశాం. ఆ శివుని లీల ఎలా ఉందో ఎవరికి తెలుసు?
కొంచెం టైం పడుతుంది, ఫోన్ తీసుకోపో, లాక్ వేయకు, నేను పని చేస్తాను.
దేవి, నువ్వు విశ్రాంతి తీసుకో, మేము అలా అటవీ విహారానికి వెళ్ళొస్తాం.
ఉన్నారా ఇల్లు?
రే జంబుకం.
నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. చతుర్ముఖుడ, తక్షణమే నీ దర్శనమియనచ నేను ఆత్మార్పణ గావించెదను.
నైస్.
బల మహిషి బల, దానవులు పరాక్రమవంతులు. బల మహిషి బల, దానవులు పరాక్రమవంతులు, ఎవ్వరు చేయలేని కఠోర తపస్సు చేసి నన్ను మెప్పించదు. కోరుకనము, నీ అభిష్టాన్ని తీర్చదను.
చతుర్ముఖుడ, నాకు మరణమే లేకుండానట్లు కోరికను ప్రసాదించుము.
మహిషి, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. వేరే ఏదైనా కోరుకొనుము.
చతుర్ముఖుడ, హరిహరులకు కూడా తప్పింప సాధ్యం కాని మరణాన్ని వారికి కలిగే సంతానం చేతిలో మరణించే వరాన్ని ప్రసాదించండి.
తదాస్తు. బల మహిషి బల, అయితే నీ అభిష్టాన్ని హరిని చేతిలోనే పూర్తి కాని.
హరి హరాత్మజుడ, నాకు మరణం. ఆహాహా!
మహేంద్ర, మహిషికి మరణమే లేకుండా బ్రహ్మ వరమిచ్చాడట. ఆ మహిషి మన ఇంద్రలోకానికి వచ్చి జయిస్తుందని భయంగా ఉన్నది మహేంద్ర.
దేవతలను జయించే యోధుడిని, శత్రువులను చెండాడే ధీరుడిని, అసురులను అంతమొందించే అమరేంద్రుడిని, 1000 కన్నులు కలిగిన వాడిని, దేవేంద్రుడిని.
దేవేంద్ర, నాకెందుకో ఎడమ కన్ను అదురుతున్నది.
మనకేదో కీడు సంభవించబోతుందని సూచన కాబోలు దేవేంద్ర.
నాకు అదే తోస్తుంది దేవేంద్ర.
స్వర్గాధిపతిని ఎదిరించడమా? ఇప్పటి వరకు లేరు, ఇక రారు. ఇప్పటి వరకు పుట్టలేరు, మున్ముందు పుట్టబోరు. దేవేంద్ర సమక్షంలో ఉన్న నీకు భయమేల మన్మథ భయమేల. బ్రహ్మకు మనకు జరిగిన అన్యాయం గురించి విన్నవించుకుందాం.
ఏమైంది అమరేంద్ర, కలవరపడుతున్నారు?
బ్రహ్మ ఇచ్చిన వరం చేత మహిషి చేకొట్టి రాని పనులన్నీ చేస్తుంది.
దేవతలందరూ అమరావతిలో ఆందోళన చెందుతున్నారు.
ఆందోళన కీడు కలిగినప్పుడు ఆ దేవుడే అవతరిస్తాడు.
అలాంటి అవకాశం లేనే లేదు కదా బ్రహ్మదేవ.
అవును బ్రహ్మదేవ, శివకేశులకు సంతానమేమిటి? ఇది అసంభవం.
బ్రహ్మ వాక్కుపై నమ్మకం లేదా? అదిగో అటు చూడు, శివుని వెంటబడుతున్న మోహినిని చూడు.
సుమంత్ర, మెడలో మణిమాల ధరించిన ఈ బాబు ఎవరు?
ఏమో ప్రభు.
చుట్టుపక్కల ఎవరైనా ఉంటే చూడండి. ఈ బాబు ఎలా దగదగా మెరిసిపోతున్నాడో.
అవును ప్రభు.
వెంటనే రాణి దగ్గరకు వెళ్ళి ఈ బాబుని చూపించదును.
అలాగే ప్రభు.
ఉన్న ఈ బాలుడు ఎవరు?
మన బాబే దేవి, ఆ శివయ్య వరప్రసాదం.
మహారాజా, ఇన్ని రోజులకు మనకు మంచి రోజులు వచ్చాయి.
అవును దేవి. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిందా మణికంఠ?
అవును నాన్నగారు.
చూడు మీ అమ్మ ఎలా తలనొప్పితో బాధపడుతుందో.
అమ్మా అమ్మా, ఏమైంది?
భరించలేనంత తలనొప్పి వచ్చింది నాన్న.
ప్రభు, నేను వైద్యుని పిలిపించాను.
అటు సైడ్ పోతే ఓ ఏం కాదు, అక్కడ గటు
వెంటనే పంపించు.
వైద్యుడు మహారాజు పిలుస్తు.
లైట్లకి.
ఈ తల పులిపాలు మన కోసం ఇప్పుడు ఎవరు తెస్తారు దేవి?
అమ్మా నాన్న, పులిపాలు నేను తీసుకొస్తాను.
నువ్వా నాన్న? ఆ మాయదారి తలనొప్పి కోసం నువ్వు అంతటి సాహసం చేయకు మణికంఠ.
తల్లి బాధ తీర్చని తనే నేను తీసుకొస్తాను పులిపాలు, నన్ను ఆశీర్వదించి పంపండి.
విజయోస్తు.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. కరుణా సముద్రాయ నమః. నిజ జీవ శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
చేయ అమృతాభిషేకం నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం. పదములకు రొట్టగా ఒక్కొక్క లోకం అందుకో నక్షత్ర పుష్పాభిషేకం.
వినయం వినాశనం, భూమికి భారం, కలిరాజ్య ఘోరం, ఇక అంతం కాక తప్పదు.
నన్నేమీ చేయలేవు అయ్యప్ప. నన్ను చంపే ఆయుధమే లేకుండా శంకరయ్య వరం ఇచ్చాడు. దుష్కవిని అయ్యప్ప అంతమొందించే విజయానికే విశ్వరూపమై నిలిచే.
స్వామి ధన్యోస్మి.
ఇంద్ర, నాకు ఇంకొక కర్తవ్యం ఉంది. మా అమ్మ కోసం నేను పులిపాలు తీసుకువెళ్ళాలి.
పులిపాలేటి స్వామి, నేనే పులిగా మారి మీ వాహనంగా మారుతాను.
మణికంఠుడు వచ్చేశాడు.
వచ్చావా మణికంఠ?
వచ్చావా మణికంఠ?
వచ్చాను అమ్మా నాన్న. అమ్మ, నీ తలనొప్పి కోసం పులిపాలు అడిగా కదా, పులిపాలేంటి, పులినే పట్టుకొచ్చాను.
పులియా? పులి వద్దు, పాలు వద్దు, నా తలనొప్పి ఎప్పుడో పోయింది.
సంతోషం నాగేంద్ర, ఇక నువ్వు వెళ్ళవచ్చు. ఇక నాకు సెలవా, నేను తపస్సు చేయకోరుస్తున్నాను.
తపస్సు ఏంటి నాయన? నేను నీకు పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను. నీకోసం ఎన్నో ఆభరణాలు తయారు చేపించాను. వాటిని నీకు అలంకరించాలని ఎన్నో కలలు కన్నాను.
కలలన్నీ సత్యాలు కావున నా తమ్ముణ్ణి పట్టాభిషేకం చేయండి. నేను ఈ రాజ్యాన్ని నేలడం కన్నా కోట్లాది ప్రజల మనోహృదయాలు వేయడమే నాకు ముఖ్యం. నేను ఈ బాణం సంధించి వదులుతాను. ఈ బాణం ఎక్కడైతే గుచ్చుకుంటుందో అక్కడ నాకు ఒక ఆలయం కట్టించండి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున మీరు చేయించిన ఆభరణాలు తీసుకురండి, ఎలా అలంకరించుకుంటాను. ఇక నాకు సెలవా?
అయ్యా మణికంఠ.
అబ్బా మణికంఠ.
ఆహా, అయ్యా అప్ప, ఎంత మధురమైన నామం. ఇకపై భక్తులందరిచే అయ్యప్ప అనే నామంతో పిలువబడతాను. ఇక నాకు సెలవా?
విజయోస్తు.
Is the 7 years annual day of our school, and as the principal of the school, I am humbled as well as feeling very proud to be standing in front of you. Proud, privileged to be heading an institution which we call a school with a difference. Not a regular school, it is a school with a difference. If you would have seen that we started the program and very soon you saw few events. The inaugural dance, nursery, LKG dances you have seen. Just in right of you, which clearly is declaring that we believe in excellence. You have seen children performing and they try to perform without anyone standing over them and giving any directions. So that is Pragna. We stand and we believe in excellence. We believe in organizing things that would reflect what our value system stands for. It's been 7 long years since the institution has been established. It's the sweat and blood and the huge investment of time, energy of so many people. I think every single person who is been associated with Pragna Global School deserves a big round of applause. So I request all the parents once to give a big hand for all those people who made Pragna to stand not as the best school, one of the best school, but the topmost school in the Jagtial region in CBSE. We set benchmarks with regards to our academics and our activities. We balance them very delicately. It's very easy to come, teach and go. It can be done by anyone. But
నీకు రేపు
if we see, our teachers just don't teach.
అంటే వాళ్ళు వచ్చినప్పుడు
They inspire, they give life opportunities over here, and they are trying to create hands-on activities to our children. We dare to do that, and we dare to do it, and we do it very well. I still remember literally when Manak Inspired Awards were announced for this academic year, many of the other school teachers, even government teachers, private teachers and government teachers and the principals called me, I and Sagar sir, and I hope even for Shekhar sir also we received many calls. They were very curious to know, and they were asking us one question. What is the magic behind out of 5 projects, 4 projects got selected in the Manak Inspired
వచ్చిందనే ఇక్కడ నుండి కొట్టమన్నా.
in a single academic year?
అందుకే అది వద్దన్న, నాకు అక్కడ అర్థమైంది.
And we give them the opportunities.
And in the recent past, this month itself, we have sent 11 members to Hyderabad for rifle shooting. In this entire Jagtial region, not even in Karimnagar region also, anyone dared to send 11 students for rifle shooting. There the Sports Authority of Telangana coaches, they called me and they said, what on this earth made you to send 11 students with rifle shooting and with such accuracy? They their target. So that kind of practice we are giving. The metropolitan sports like fencing, rifle shooting, softball, we have introduced, and not only in academics, as all of you know, in the past 2 years, we are the toppers in the districts in the CBSE 10th class results. We set records in the last 2 years, and in the first batch, our student in the latest IIT result has secured a seat in IIT Hyderabad. P. Rahul of first batch secured